ఆ?
Sixty four.
ఇప్పుడు రాంపూరు, మీ డిచ్పల్లి రాంపూర్లో మీ టోటల్ ప్రొక్యూర్మెంట్ పద్దెనిమిది వందల మెట్రిక్ టన్నులు ఎంత అయ్యింది? సిక్స్టీ ఫైవ్ లారీస్ వెళ్ళాయి.
అవును.
ఆ, ఎన్ని లారీలు కొట్టారు ఎంతవరకు ట్రక్స్?
సన్నాలు ఒక నాలుగైదు బండ్లు అయినాయి సార్.
అంతే
సన్నాలు తక్కువ ఉన్నాయి సార్.
ఓకే ఓకే.
నాలుగైదు బండ్లు అయినాయి.
సన్న రెండు సన్న.
అంటే మీకు అరవై ఐదు వే వెళ్తే ఓన్లీ ముప్పై ఎంటర్ చేశారు.
అవును సార్.
మిగిలిన ముప్పై ఐదు ట్రక్ షీట్స్ ఎన్ని వచ్చాయి మీ దగ్గర? ఏంది లారీలు మరి ఎన్నాళ్ళు ఏం చేశారు? ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది మీ ప్రొక్యూర్మెంట్?
సెకండ్ డేట్ నుంచి సార్, నవంబర్ second.
మరి సెకండ్ అంటే ఈ రోజు డేట్ ఎంత? ట్వంటీ ఎయిత్, ఇరవై ఆరు రోజులు అయ్యింది.
Sir స్టార్టింగ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే కదా సార్ మన క్యాబ్లల్లో.
అదే అన్ని జిల్లాలో అన్ని సెంటర్స్లోనే ఉన్నాయండి ప్రాబ్లమ్స్. మీరు ఎవరు, మీ సీఈఓ ఎవరు అసలు? ఇల్లు వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్ గా ఇప్పుడు ఒక వన్ అవర్ లో ట్రక్ షీట్స్ తెప్పించి ఇప్పించండి.
ఇరవై రోజులు అయిపోతుంది సార్. రైస్ మిల్ నుంచి వస్తు లేదు.
సార్ మరి అట్లు కూడా ఎందుకు కట్ట కట్ చేస్తారు సార్ మాకు ఇప్పుడు?
తొమ్మిది తారీఖు పోయినాయి. ఇరవై రోజులు అయిపోతుంది.